వృషభ రాశి వారికి అదృష్ట విషయాలు. రాశి లక్షణాలు. వృషభ రాశిని శుక్రగ్రహం పాలిస్తుంది. అందుకే వీరు సౌందర్యాన్ని, సంపదను, భౌతిక సుఖాలను కోరే వ్యక్తులు. ఈ రాశివారికి స్థిరత్వం, తట్టుకోగలిగే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి పనినైనా సహనంతో, స్థిరమైన ప్రణాళికతో నెరవేర్చే గొప్ప శక్తి వీరికి ఉంటుంది. అదృష్టాన్ని ప్రభావితం చేసే అంశాలు. 1. అదృష్ట సంఖ్యలు 6, 5, 8. ఈ సంఖ్యలు వృషభ రాశి వారికి అనుకూలం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు లేదా లాటరీ వంటి అవకాశాల్లో ఈ సంఖ్యలను ఉపయోగించాలి. 2. అదృష్ట రంగులు తెలుపు, పసుపు, ఆకుపచ్చ. వీటితో కూడిన దుస్తులు ధరించడం శుభఫలితాలను అందిస్తుంది. 3. అదృష్ట రత్నాలు. వజ్రం, డైమండ్. శుక్రగ్రహం అనుగ్రహం కోసం ఈ రత్నాన్ని ధరిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం, వైభవం పెరుగుతాయి. ఎమెరాల్డ్, పచ్చ రత్నం, మానసిక ప్రశాంతత, వివేకం పెంచే రత్నం. ఓపల్ సౌందర్యం, వైభవం, శృంగార జీవితం మెరుగుపడటానికి ఉపయోగపడుతుంది. 4. అదృష్ట దిశ. ఉత్తర దిశ, నార్త్. ఈ దిశలో ముఖ్యమైన పనులు ప్లాన్ చేయడం శుభప్రదం. ఇంటిలో ఉత్తర దిశలో ఆఫీసు లేదా కుబేర భగవానుడి ఫోటో ఉంచడం మంచిది. 5. అదృష్ట వారాలు. శుక్రవారం, బుధవారం ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ఈ రోజులు శుభప్రదం. 6. అదృష్ట దేవతలు. లక్ష్మీదేవి, కుబేరుడు, పరమశివుడు. వీరిని ప్రార్థించడం వృషభ రాశి వారికి ధన, సంతోషం, ఆరోగ్యాన్ని పెంచుతుంది. శుక్రవారం లక్ష్మీదేవి ఆలయ దర్శనం చేయడం శుభఫలితాలు అందిస్తుంది. 7. అదృష్ట మంత్రాలు. ఓం శుక్రాయ నమః. శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు 108 సార్లు జపిస్తే ధన లాభం ఉంటుంది. ఓం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని శుక్రవారం 108 సార్లు పఠిస్తే ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. అదృష్టాన్ని పెంచే జ్యోతిష సూచనలు. ఇంటిలో వెండి వస్తువులు ఉంచడం శుభప్రదం. శుక్రవారం పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభం. శివుని అభిషేకం చేయడం సమస్యలను తొలగిస్తుంది. ఇంటి లోపల తులసి మొక్క పెంచుకోవడం కుటుంబ ఆనందాన్ని పెంచుతుంది. 3 ముఖ్యమైన అదృష్ట సూచనలు. వజ్రం ధరించడం, శుక్రదేవుని అనుసరించడం భౌతిక సంపదను పెంచుతుంది. శుక్రవారం లక్ష్మీ పూజ, కుబేర పూజ ఆర్థిక స్థిరత్వం పెంచుతుంది. ఉత్తర దిశలో కార్యాలయం ఏర్పాటు చేయడం ధన లాభానికి దోహదపడుతుంది. ముగింపు. వృషభ రాశి వారు ధన, స్థిరత్వం, భోగాలను కోరేవారు. సరైన ఆలోచనలతో, జ్యోతిష శాస్త్ర సూచనలతో ముందుకు సాగితే అదృష్టం ఎప్పుడూ వీరిని వదలదు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.